కర్కాటక రాశి యొక్క ఫలితాన్ని చూస్తే సంతాన విషయంలో కించిత్తు ఇబ్బందులు పడచూపడానికి ఆస్కారం ఉంది. సంతానం చెప్పినటువంటి విషయాన్ని వాళ్ళు చూద్దాంలే నాన్నగారు ఇప్పుడు కాదంటాం, లేకపోతే నాకు చేతనైంది అదే, నేను అదే చేస్తాను మీరు చెప్పేది ఏంది అంటాము. కొద్దిగా మానసికంగా టెన్షన్ ఇస్తారు తండ్రికి. అలా టెన్షన్ లేకుండా ఉండాలంటే శివపార్వతుల యొక్క ఫోటో కనుక ఇంట్లో ఉంటే ఎరుపు రంగు పుష్పాన్ని శివపార్వతుల ఫోటో వద్ద సమర్పించి నమస్కారం చేసుకోవాలి ఈ రాశి వాళ్ళు. అప్పుడు సంతానం చక్కగా మాట వినటానికి ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా శ్రమతో కార్యసాధన సాధిస్తారు. కొద్దిగా కష్టపడాల్సి వస్తుంది ఈ నెలంతా కూడాను. శ్రమ చేసినప్పుడు కార్యసాధన నెరవేరటానికి కూడా ఆస్కారం అత్యధికంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకుందాం. అధిక ధనవ్యయమైనప్పటికీ కూడాను వృత్తిలో అనుకూలత అనేటువంటిది లభ్యపడుతుంది. ఒక చోటికి వెళ్ళాలనుకుంటున్నారు, ఆ యొక్క వెళ్ళాలి అనుకున్నటువంటి పరిస్థితుల్లో కొంత డబ్బు ఖర్చు అయ్యే సూచనలు ఉన్నాయి. వెనక ముందు ఆలోచించకుండా డబ్బు ఖర్చు పెట్టి వెళ్ళిపోవటమే. ఒక పొలం కొనాలన్నా, పొలంలో ఉండేటువంటి వ్యవహారాలని చక్కదిద్దాలన్నా కొంత డబ్బుని ఖర్చు పెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అలా డబ్బును ధనవ్యయం చేసినప్పటికీ కూడా అనుకూలవంతమైనటువంటి పరిస్థితులే వీళ్ళకి ఏర్పడతాయి సుమా అని చెప్పేసి ఇక్కడ మనం గ్రహించాలి. అధికార సహాయ సంపత్తులు తప్పనిసరిగా కలుగుతాయి. కుటుంబ సౌఖ్యం కూడా బాగానే ఉంటుంది వీళ్ళకి. పూర్వ పరిచయాలలో కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. పరిచయాలు అనేటువంటివి ఎంతవరకు ఉండాలంటే మరీ డీప్గా ఉండకూడదండి. ఎక్కువ పరిచయం పెంచుకున్న దగ్గర నుంచి కొన్ని కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే మనసా నిల్వదు కోతి చందమున కొమ్మలు వట్టులు గాడి నిన్న అన్నారు కదా. ఎవరిని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచాలి. నాలుగు సార్లు మాట్లాడగానే మెసేజ్ కొడితే ఎట్లా? ఇట్లాంటి వ్యవహారాలు చేయకూడదన్నమాట. ఈ రాశి వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. My heart beating you ఇట్లాంటివి అస్సలు కొట్టకూడదనమాట. ఈ రాశి వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను ఈ రాశి వారికి, కర్కాటక రాశి వారికి. ఈ రాశి వాళ్ళు తప్పనిసరిగా గులాబీ రంగు, తెలుపు రంగు వస్త్రములు ధరించటం, గురు శుక్ర సోమవారాలు ముఖ్యమైన పనులు ప్రారంభించటం, అమ్మలగన్న అమ్మైనటువంటి లలితాంబికాదేవిని ధ్యానించటం, శ్రీమాత్రే నమః అనేటువంటి మంత్రాన్ని అనుష్ఠానం చేయటం శతవిధాలా కూడాను సౌఖ్యప్రదమైనటువంటి జీవన విధానానికి నాంది పలకడానికి ఆస్కారం ఉంటుంది. ఈ నెలంతా కర్కాటక రాశి వాళ్ళు పాటించవలసిన విధి విధానాలు ఇవన్నమాట. ఇక సింహరాశి.